1 వీక్ బ్యాక్ ఇదే సాటర్డే అభి ఇలా ఉన్నాడు. రే లేవరా అభి, లేరా టైం అవుతుంది, ఎంతసేపు పడుకుంటావురా అంటూ అరుస్తున్నాడు వినోద్. వీడు ఇలా లేవడు అంటూ ఒక్క తన్ను తన్నాడు. అంతే, దెబ్బకి కింద పడ్డాడు అభి. అబ్బా నీ అబ్బా, ఎందుకురా తన్నావు, పొద్దున్నే పిచ్చుకుక్క కరిచిందా నన్ను? వినోద్, ఆ నీకు పూజ చేద్దామని, ఆఫీస్ టైం అవుతుంటే ఇంకా ఎంతసేపు పడుకుంటావు? అభి, నీ మంచి డ్రీమ్ని స్పాయిల్ చేసావు కదరా స్టూపిడ్. వినోద్, ఏం పర్లేదు, ఫస్ట్ నువ్వు రెడీ అయ్యిరా, నేను ఈలోపు బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అభి సర్లే అని విసుక్కుంటూ వాష్రూమ్ వైపుకి కదిలేడు. తర్వాత ఇద్దరూ బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి బయలుదేరారు. ఆఫీస్. అభి వినోద్ రాగానే అక్కడున్న స్టాఫ్ అభికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. ఇంతలో మేనేజర్ వచ్చి కంగ్రాచులేషన్ మిస్టర్ అభి, మొత్తానికి ఒక పెద్ద ప్రాజెక్ట్ని డీల్ చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశావు అంటూ షేక్ హ్యాండ్ ఇస్తాడు. Abhi, thanks sir. Manager, okay Abhi, మన బాస్ నిన్ను పిలుస్తున్నాడు, వెళ్ళు. Abhi, okay sir. MD cabin. Abhi, may I come in sir? Boss, come in mister Abir. Abhi, good morning sir. Boss, good morning mister Abir and congrats అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తారు. Abhi, thanks sir. Boss, ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ని డీల్ చేసావు కాబట్టి ఇది ఖచ్చితంగా మన CEO గారికి షేర్ చేస్తాను. Abhi, okay sir. Boss, అలాగే మీరు కెనడాలో ఉన్న మన బ్రాంచ్కి వెళ్ళాలి అని అనుకుంటున్నారు అంటగా మేనేజర్ గారు చెప్పారు. ఈ విషయంలో నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను. Abhi, thanks sir, thank you very much అని చెప్పి మళ్ళీ షేక్ హ్యాండ్ ఇస్తాడు. Boss, okay okay, now you can go. Abhi, okay sir. Abhi బయటకు వచ్చాక వినోద్ ఏమంటున్నాడు? Abhi, Vinod, I am very happy, నా డ్రీమ్ త్వరలోనే ఫుల్ఫిల్ కాబోతుంది. వినోద్, అవునా, కంగ్రాట్స్ రా మావా, ఇంతకు ఆయన ఏం చెప్పారు? అభి జరిగింది మొత్తం చెప్తాడు. తర్వాత అభి వినోద్ వాళ్ళ సీట్స్ దగ్గరకు వెళ్తారు. అభి రాగానే అభి గ్యాంగ్ సూరజ్, సోనీ, వినోద్, క్రాంతి, దివ్య కంగ్రాట్స్ చెప్తారు. Abhi, thanks guys. Kranti, Abhi party. Abhi, చెప్పండి ఎప్పుడు? వినోద్, ఎప్పుడేంట్రా, ఇవాళ ఈవినింగ్ ఓకేనా? అభి, ఓకే. వినోద్, రేయ్ మీకు ఇంకో విషయం చెప్పాలి. అందరూ ఏంట్రా అది? వినోద్, అభి డ్రీమ్ త్వరలోనే సక్సెస్ కాబోతుంది. అందరూ who.
క్రాంతి, అయితే ఇవాళ పార్టీ గట్టిగానే ఇవ్వాలి, ఏమంటారు అందరూ? వినోద్, ఎస్ కంత్రి. క్రాంతి ఒక లుక్ ఇస్తుంది. వినోద్, అదే అదే క్రాంతి. అభి, రే ఆపండి, ఆయన హెల్ప్ చేస్తాను అన్నారు, గ్యారెంటీగా పంపిస్తా అనలేదు. సోనీ, మా డాడీ హెల్ప్ చేస్తాను అన్నారంటే గ్యారెంటీ ఇచ్చినట్టే అభి, don't worry. అభి, చూద్దాం, ఇంతకీ నువ్వు నాకు కంగ్రాట్స్ చెప్పలేదే. సోనీ, అందరిలా నేను కంగ్రాట్స్ చెప్పను అభి, కానీ నీకోసం ఇవాళ పార్టీ నేను ఇస్తాను. దివ్య, అదేంటి అభి సక్సెస్ అయితే నువ్విస్తాననడమేంటి? క్రాంతి, గదంతే దివ్య, ఎంతైనా అభి సోనీకి స్పెషల్ కదా అని సోనీని చూస్తూ చెప్తుంది. దివ్య, ఎందుకు స్పెషల్? క్రాంతి, అబ్బా నీకు దేవుడు తలకాయ ఇచ్చిండు కానీ దిమాక్ ఇవ్వలేదంటే అని చెప్పి, ఏం లేదు దివ్య డార్లింగ్, అభి మన టీం లీడర్ కదా అందుకు స్పెషల్. దివ్య, హో అందుకా. క్రాంతి మనసులో, దేవుడా నాకు బ్రెయిన్ ఎక్కువగా ఇచ్చి దీనికి తక్కువ పెట్టేశావు, దీన్ని ఎవడు కట్టుకుంటాడో తెలవదు కానీ గానికి మాత్రం బ్రెయిన్ ఎక్కువగా ఉండేలా చూడు అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటుంది. వీళ్ళ మధ్య కన్వర్జేషన్ ఎవరూ పెద్దగా వినిపించుకోలేదు, ఒక్క సోనీ తప్ప. సోనీ వీళ్ళ మాటలు విని కొంచెం బ్లష్ అవుతుంది. అభి, సోనీ ఎందుకు నేను ఇస్తా కదా. సోనీ, అభి నువ్వు మాట్లాడకు, నేను ఇస్తాను, ఫ్రెండ్స్ ఈవినింగ్ రెడీగా ఉండండి. Abhi, Soni. Soni, Abhi please. Abhi, అది కాదు సోనీ అని అంటుండగా క్రాంతి, యహ్ ఆపండి గీ లొల్లి. అభి సోనీ ఇస్తానంటుందిగా, పార్టీ ప్రాజెక్ట్ సక్సెస్ అయినందుకు కాబట్టి సోనీ ఇస్తే తప్పులేదు అని సోనీ వైపుకు తిరిగి, ఏం Soni okay? Soni okay. Kranti, Abhi నువ్వు ఇంక మాట్లాడకు. అభి ఓకే. క్రాంతి, ఇవాళ పబ్లో పార్టీ, అందరూ రావాలి, అందరూ ఓకే? వీళ్ళు ఇలా ఉండగా మేనేజర్ ఒక అబ్బాయిని తీసుకొచ్చాడు. Manager, excuse me mister Abir. Abhi, yes sir చెప్పండి. మేనేజర్, ఇతని పేరు రాహుల్, బెంగళూరు నుంచి ట్రాన్స్ఫర్ అయి వచ్చాడు, ఇతన్ని మీ టీంలో చేర్చమని బాస్ చెప్పారు. అభి, హో ఓకే సార్, నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి. మేనేజర్ ఓకే అని చెప్పి వెళ్ళిపోతాడు. అభి షేక్ హ్యాండ్ ఇస్తూ, hi this is Abir. Rahul, hi I am Rahul. Abhi, రండి మన టీంని పరిచయం చేస్తాను అని అందరికీ పరిచయం చేశాడు. రాహుల్ అందరికీ హాయ్ చెప్పి దివ్యకి షేక్ హ్యాండ్ ఇస్తాడు.
ఎందుకంటే దివ్య పక్కనే ఉంది కాబట్టి. రాహుల్ దివ్యని చూడగానే ఇష్టపడతాడు. కాసేపు ముచ్చట్ల తర్వాత క్రాంతి రాహుల్ గారు అని పిలుస్తుంది. రాహుల్ గారు ఎందుకు, ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కదా. క్రాంతి గట్లనా, సరే ఏంది రాహుల్ ముచ్చట్లు, ఎట్లుంది మన ఆఫీస్? రాహుల్ ఫస్ట్ షేక్ అయినా తర్వాత చిన్నగా నవ్వి బాగుంది మన దివ్యలాగా. అందరూ ఒకసారి రాహుల్ని ప్రశ్నార్థకంగా చూసి తర్వాత వెటకారమే అనుకుని మళ్ళీ నార్మల్ అవుతారు దివ్యతో సహా. కానీ క్రాంతి మాత్రం మనసులో వీడేంది దివ్య అంటాడు, కొంపతీసి వీడు కూడా పులిహోరగాడా, ఎందుకైనా మంచిది వీడితో మంచిగా మాట్లాడడం బెటర్. క్రాంతి హిహిహి అవునా రాహుల్ భయ్యా, ఈవినింగ్ మన సోనీ పబ్లో పార్టీ ఇస్తుంది, నువ్వు కూడా రా. రాహుల్ పార్టీ దేనికి? క్రాంతి అభి విషయం చెప్తుంది. రాహుల్ మరి అభి కథ ఇవ్వాలి, సోనీ ఎందుకు ఇస్తుంది? క్రాంతి ఎందుకో మీకు ముందు ముందు తెలుస్తుందిలేండి. రాహుల్కి ఏదో అర్థమైనట్టే సరే అంటాడు. క్రాంతి పర్లేదు వీడికి బుర్ర ఉంది మనసులో. రాహుల్ భయ్యా ఇంతకీ నువ్వు ఎక్కడ ఉంటావు? రాహుల్ ప్రజెంట్ హోటల్లో ఉంటున్నా, రూమ్ని వెతకాలి. అభి ఎందుకు రాహుల్, మా రూమ్లో ఉండు, నేను మా ఓనర్తో చెప్తా. Rahul thanks Abhi. Evening pub దగ్గర అందరూ అభి వినోద్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో అభి వినోద్ వస్తారు. క్రాంతి సోనీకి దగ్గరగా వచ్చి అభి టుడే మార్నింగ్ స్మార్ట్గా ఉన్నాడు, ఇప్పుడు స్టైలిష్గా ఉన్నాడు. అప్పటికే సోనీ అభిని చూస్తూ ఉంటుంది. క్రాంతి ఏ అమ్మాయి కట్టుకుంటుందో అని చెప్పి సోనీ ఫేస్ని చూస్తుంది. సోనీ క్రాంతి చెప్పిన దానికి సిగ్గుపడుతుంది. క్రాంతి మనసులో వామ్మో ఇదేంది దీని సిగ్గు తగలట్టా అని అనుకుని పాప పి సుశీల అభిగారు వచ్చారు, ఇప్పటికైనా లోపలికి వెళ్దాం అంటుండగా అభి వీళ్ళ దగ్గరకు వచ్చి సారీ లేట్ అయ్యిందా? సోనీ అదేం లేదు అభి, పద వెళ్దాం అని చెయ్యి పట్టుకొని లోపలికి వెళ్ళింది. తరువాత అందరూ వెళ్ళారు. అక్కడే ఉన్న రాహుల్కి సోనీ పార్టీ ఎందుకు ఇస్తుందో అర్థమయ్యింది. అందరూ డ్రింక్స్ తీసుకొని చీర్స్ కొట్టుకున్నారు. దివ్యకి అలవాటు లేనందుకు కోక్టిన్ తీసుకుంది. తరువాత అందరూ కలిసి స్టేజ్ పైన వచ్చి రాని డ్యాన్స్తో ఎంజాయ్ చేశారు. సోనీ అభిని తీసుకుని డ్యాన్స్ చేసింది. వినోద్ క్రాంతిని తీసుకెళ్లాడు. ఇక సూరజ్ దివ్య ఒక్కతే ఉంది కాబట్టి తనతో డ్యాన్స్ చేద్దామని దివ్య దగ్గరకు వచ్చేలోపు రాహుల్ వచ్చి దివ్యని అడుగుతాడు. దివ్యకి రాదు అని చెప్పినా నేను నేర్పిస్తాను అని చెప్పి తీసుకెళ్తాడు.
సూరజ్ తల కొట్టుకుంటూ, దేవుడా అందరూ సెట్ అయ్యారు నేను తప్ప, త్వరలోనే మా టీంలో ఇంకొక అమ్మాయిని పంపవా అని అనుకుంటాడు. అందరూ పార్టీని ఎంజాయ్ చేస్తారు సూరజ్ తప్ప. తర్వాత అందరూ పక్కనే ఉన్న రెస్టారెంట్లో డిన్నర్ చేసి ఎవరింటికి వాళ్ళు వెళతారు. అభి ఫాదర్ పేరు శ్రీనివాస్, మదర్ పేరు పద్మ, సిస్టర్ పేరు నిధి. వీళ్ళు నిజామాబాద్లో ఉంటారు. అభి హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. 6 feet height with Prabhas లాంటి కటౌట్, స్టైలిష్గా ఉంటాడు. ఆఫీస్లో కూడా మన హీరోకి మంచి ఫ్యాన్స్ ఉన్నారు. అభి చాలా smart, hard worker, gentleman and ఈ జనరేషన్కి తగ్గట్టు ట్రెండ్ని ఫాలో అవుతాడు. తనకి యూఎస్ వెళ్ళాలి, అక్కడ సెటిల్ అవ్వాలి అనేది తన డ్రీమ్. ఇంకో మైనస్ పాయింట్, తనకి పల్లెటూరన్నా ఆ వాతావరణం అన్నా అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి వ్యక్తికి పల్లెటూరులో పుట్టి పెరిగిన అమ్మాయితో పెళ్లి జరిగితే పాపం ఆ అమ్మాయి పరిస్థితి ఏమవుతుంది? వాళ్ళ కాపురం నిలబడుతుందా? ఆ అమ్మాయి తన హస్బెండ్ గారిని మార్చుకుంటుందా? తెలుసుకోవాలంటే ఈ స్టోరీని అనుసరించండి. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.